లక్ష్మణ పలం గురించి మీకు ఎన్నో మాటలు చెప్పడం జరిగింది. నిన్న మా తోటలో నుంచి కోసుకొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మా పక్కింటి వాళ్ళ పిల్లకి ఎవరికి చిన్న పిల్లకి క్యాన్సర్ ఉందని చెప్పి వాళ్ళు డాక్టర్స్ లక్ష్మణ పలం తినమని ఎవరు సజెషన్స్ ఇచ్చారంట. ఇలా మా దగ్గర ఉన్నాయని చెప్పి ఆవిడ వచ్చి, తెలిసిన ఆవిడ మా ఆవిడ దగ్గరికి వచ్చి ఈ లక్ష్మణ ఫలాలన్నీ ఒక 10 తీసుకెళ్ళింది, పిల్లలకి పెట్టిందనమాట. అందుకని ఏంటంటే ఈ లక్ష్మణ పలం అనేది క్యాన్సర్ పేషెంట్స్ కానీ, అంటే రోగ నిరోధాన్ని ముందుగా అది కానీ మనం తినేటప్పుడు కొంచెం పులుపుగాను పీసు పదార్థంగా ఉంటుంది, అంత కొంచెం టేస్ట్ ఒక మీడియంగా ఉంటుందన్నమాట. మనం తింటే అద్భుతంగా ఉంటుందన్నమాట. మెడిసిన్ అనమాట అది. మెడిసిన్ మనం తిన్నట్టే అనమాట. అందుకని లక్ష్మణ పలం మీకు ఎక్కడైనా మార్కెట్లో మీకు ఎక్కడైనా మీ సమయంలో ఎక్కడైనా దొరికితే ఇళ్ళ దగ్గరైనా ఒక లక్ష్మణ పలం వేసుకోండి. అది ఎలాంటి అద్భుతమైన మెడిసిన్ అనమాట. ఎలాంటి ఏ లోపల ఏదైనా ప్రాబ్లం, కడుపు లోపల ప్రాబ్లం ఉండేవాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం కానీ ఎన్ని ఉండేవాళ్ళు కానీ పీసు పదార్థంలా పీసులాగా ఉండదు. కానీ తింటే పని అయితే చాలా అంత కరెక్ట్గా పనిచేస్తుంది అనమాట. అందుకని లక్ష్మణ పలం అనేది అద్భుతమైన అది ఆ ఫ్రూటు. ఆ ఫ్రూట్ని తప్పకుండా మీరు ఎక్కడ దొరికితే అక్కడ మీరు మార్కెట్లో ఎక్కడ ఉండా మీరు తీసుకొని దాన్ని ఆరోగ్యపరంగా వాడుకోండి. Okay, thank you, thank you. Star food.